హలో ఫ్రెండ్స్, మా సోపి అందరూ మార్నింగ్ బ్రష్ చేసుకుంటుంటే మా సోపి నైట్ 9ంటికి బ్రష్ చేస్తుంది కదా.
రాత్రి రేపేంటి? Independence day.
Independence day.
Freedom రేపు వచ్చింది.
రేపు స్కూల్ ఉందా సోపి నీకు? లేదా? ఉందంటలేను, అబద్ధం చెప్తున్నావు.
కామినేని లేదు.
కామినేని లేరు.
కామినేని లేదా? కామినేని స్కూల్ అని వెళ్ళేది? డైలీ వెళ్తావా స్కూల్కి? బ్రష్ డైలీ 2 టైమ్స్ చేసుకున్నావు అనుకో, నీ దంతాలు బాగుంటాయి. అందరు మార్నింగ్ చేసుకుంటే నువ్వేంది నైట్ 9ంటికి చేసుకుంటున్నావు?
కొంతమంది చేసుకుంటారు నైట్.
నైట్ చేస్తారా? పేస్ట్ లేదుగా, ఉందా లేదా? ఉందా లేదా? ఏందది? లేస్ ప్యాకెట్లు తినకూడదమ్మా.
ప్యాకెట్లో పెట్టుంది.
లేస్ ప్యాకెట్లో పేస్ట్ ఉందా? నువ్వు చెప్పు, రేపేంటి?
Indian day.
Independence డేనా?
ఇప్పుడు చెప్పు సరిగ్గా.
Independent day.
Independence day. నీకు టీ షర్ట్ తెచ్చుకున్నావుగా?
నేను మా స్కూల్లో హిందీ స్పీచ్ ఇస్తున్నా.
హిందీ స్పీచ్ ఇస్తావా?
నేను.
నువ్వా? అబ్బో, హిందీ స్పీచా?
అవును.
నువ్వేం స్పీచ్ ఇస్తావమ్మా సోపి?
నేను ఒక వీడే.
ఇంగ్లీష్లో ఇస్తావా?
ఒక్క స్పీచే.
చెప్పు, ఏమి ఇస్తావా?
నేను ఇంగ్లీష్.
ఇంగ్లీష్లో ఇస్తావా స్పీచ్?
ఇంగ్లీష్.
నేనే క్లాస్ తెలుసా? Fourth class.
Fourth క్లాసా?
కాదు, నర్సరీ.
కాదు, నువ్వు యూకేజీ నర్సరీ అంటా నువ్వు.
ఒక్క ఫోర్త్ క్లాస్ అను ఒక్క నర్సరీ.
ఒక ఫోర్త్ క్లాస్ను ఒక నర్సరీయా? నిన్న వర్షం బాగా పడిందిగా, నువ్వు స్కూల్కి వెళ్ళావా? వెళ్ళలేదంటగా. నిన్న స్కూల్ లేదు.
లేదుగా.
లేదుగా.
నువ్వు వెళ్ళావంటున్నావు ఏంది? జోక్ చేసావా నువ్వు? నిన్న పుట్టినరోజు అయింది కానీ నీకు, మొన్న పుట్టినరోజు అయింది కానీ ఇది నాకు చాక్లెట్ ఇవ్వలేదండి.
దిప్పుతో నా చిన్న పెద్దండి కదా, దిప్పుతో హ్యాపీ బర్త్డే అంత చిన్నది.
నాది.
నాదైతే హ్యాపీ బర్త్డే.
నాకు చాక్లెట్ ఇవ్వలేదు కదా నువ్వు. 5 స్టార్ చాక్లెట్ ఇస్తా అన్నావు కానీ నాకు ఇవ్వలేదు అమ్మా. 5 స్టార్ చాక్లెట్.
ఒక లీటంలో ఆగన్నా పొగలు పెట్టేరాక ఊడేరాక.
నువ్వు చాక్లెట్ ఇవ్వలేదని.
కడ్డేతే దక్క, క్యాండిల్ అయితే దక్క, పుడితా.
క్యాండిల్
చాక్లెట్ పెట్టి, ఇంకో చాక్లెట్ పెట్టి, కేక్ పెట్టి ఇంత.
చాక్లెట్ పెట్టి కేక్ పెట్టి ఇస్తావా? కేది క్యాండిల్ ఊదిన తర్వాత. సోనాకి ఇచ్చావా 5 స్టార్ చాక్లెట్?
షఫీ వేసుకో దయ్యం లాగంటే.
వద్దులే. దయ కొట్టింది సోఫీ. వద్దులే వద్దులే, వద్దు కొట్టగాకమ్మా, అక్కాయిగా కొట్టగాకమ్మా.
చీచు.
సరేలేగా.
పన్ను చీచు అంటది.
నీకు చికెన్ బిర్యానీ అంటే ఇష్టమా, దమ్ బిర్యానీ అంటే ఇష్టమా, మటన్ దమ్ బిర్యానీ ఇష్టమా?
దమ్ బిర్యానీ ఇష్టం.
రేపు పెద్ద నాన్న తెస్తాడంట.
రేపు నేను తీసుకొచ్చినా తింటావా?
నేను తెల్ల బిర్యానీయే ఇష్టం.
ఏంది?
తెల్ల బిర్యానీయే ఇష్టం.
తెల్ల బిర్యానీ ఇష్టమా, మటన్ బిర్యానీ ఇష్టమా, చికెన్ బిర్యానీ ఇష్టమా?
చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీ ఇష్టమా? రేపు చేసుకుందామా?
నువ్వు తేవాలి రేపు.
నేను తీసుకురావాలా? తీసుకొస్తాలే.
ఓయ్ గుడ్డుతావు.